ManamTV channel ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు 91. అయితే మా వంశపారంపర్య ఈ ఆయుర్వేదం వస్తుంది. ఈ వంశపారంపర్యగానే ఇప్పుడు మళ్ళీ ముందు ముందు మా కొడుకు సంతానం వస్తాడు. ఇప్పుడు ఇవన్నీ చాలా విషయాలు మూలిక వైద్యంతో, తర్వాత ఆయుర్వేదం రసాయనాల వైద్యంతో ఇవన్నీ బాగు చేసుకోవడానికి ఆయుర్వేదం చాలా ప్రాచీనమైనది, చాలా గొప్పది, చాలా నమ్మకమైనది, కరెక్ట్గా పనిచేసేది. ఇప్పుడు అలోపతి అంతా కెమికల్, దాని నుంచి ఏం ఉపయోగం ఉండదు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, బీపీ ఉందంటే లైఫ్ లాంగ్ తిను మాత్రలు అంటే గోళీలు తినమంటారు, షుగర్ ఉందంటే లైఫ్ లాంగ్ తినమంటారు. అట్లా కాదు, మేము ఇచ్చే మందులు ఆయుర్వేదం 2 నెలలు 3 నెలలు కంప్లీట్ తగ్గిపోవాలా, మళ్ళీ ఉండకూడదు ఆ రోగం. అది మందు, ఔషధం అంటే అది రోగాన్ని తగ్గించేది ఔషధం. రోగాన్ని అట్లే నిలవ ఉంచి జీవితాంతం తినమంటే అది వైద్యం కాదు కదా. అది తెలుసుకోవాలి, ప్రజలు తెలుసుకోవాలి. అందువల్ల ఇప్పుడు హెయిర్ ఫాల్స్, జుట్టు తెల్లగవుతుంది నల్లగవుతుంది అంటే మన తినే ఆహారాల్లో కూడా కొన్ని మార్పులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు తినే ఆహారం ఆ లెక్కకి లేనిది, తర్వాత ఎప్పుడు ఏమి తింటున్నారో తెలియదు. ఆ రోడ్ల మీద పోతూ పోతూ ఆ బండ్ల మీద తినే ఆహారాలు తింటారు, తర్వాత ఇళ్లలో తింటారు, తర్వాత వాళ్ళకు నిద్ర ఏమి ఉండదు, కనీసం రెస్ట్ అనేది ఉండదు, విశ్రాంతి ఉండదు. అలాంటి మెకానికల్ జీవితం అయిపోయింది. అందువల్ల మీకు ఓపికంటే మీకు చెప్పుకోవడానికి చెప్తున్నాను. నల్ల ఉమ్మిత్తు ఆకు తెచ్చి దంచి నువ్వుల నూనెలో బాగా మసలబెట్టి ఆ నూనెను తర్వాత తీసి వడగట్టి ఆ నూనె స్టాక్ పెట్టుకోవాలా. ఆ నూనెతో పేరుకు తలకు రాసుకోవాలి, ఇంట్లో అందరూ రాసుకోవచ్చు. ఆ నూనె ఎప్పుడైతే అదే వాడతారో దానివల్ల వెంట్రుకలు తెల్లగా కావు, లైఫ్ లాంగ్ నల్లగానే ఉంటాయి, వెంట్రుకలు రాలిపోవు. తర్వాత తల మీద చుండ్రు ఇలాంటివి, దురద ఇలాంటివి కూడా ఉండవు, ఇవన్నీ కూడా పోతాయి దానివల్ల. అంచేత నల్ల ఉమ్మెత్తి ఆకును వాడుకోవడానికి ఎయిర్ ఫాల్స్ కూడా తగ్గుతుంది. తర్వాత ఈ తెలుపు అనేది రాకుండా మీకు నల్లగానే ఉంటాయి. అది మీరు ఇళ్ళలో చేసుకోవచ్చు ఆకు తెచ్చుకొని. కాబట్టి దానివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, ఏమీ జరగదు. ఆయుర్వేదంలో 100% సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఆకు తెచ్చి దంచి నువ్వుల నూనెలో మసలు పెట్టాలి. బాగా మసలు పెట్టి తీసి వడగట్టి పెట్టుకోవాలి, ఫిల్టర్ చేయాలి. ఫిల్టర్ చేసి ఒక బాటిల్లో పెట్టుకొని ఆ నూనె వాడుకోవాలి. కంటిన్యూ వాడుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి నూనె వాడుకుంటాం కదా, కొబ్బరి నూనె లాగా ఇదే వాడుకోవచ్చు. ఇంట్లో అందరూ వాడుకోవచ్చు, అందరికీ పనికి వస్తుంది.
మా క్లినిక్ ఉన్నది చిక్కడపల్లిలో. మీరు గూగుల్లో పోయి శ్రీ గాయత్రి ఆయుర్వేదం ఫార్మసీ అండ్ క్లినిక్ చిక్కడపల్లి అని కొట్టండి, మీకు అడ్రస్ వస్తుంది. అండ్ మా టైమింగు మధ్యాహ్నం 3 నుంచి రాత్రి 7:30 వరకు ఉంటుంది.